ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర. మా శివమ్మ. ఓం నమ శివాయ. చుట్టూ అడవి శివాలు. ఓం నమ శివాయ. చూడు ఆ చట్నీ అంటే చూడు, ఇదా ఈ స్వామికి. ఓం నమ శివాయ.
ఇరుముడి ఆడుంది, కట్టె సేఫ్టీ రెండు ఆడున్నాయి.
నాగులోటి కోనేరు దగ్గర అందరూ సన్నిధానం చేస్తున్నారు. శివుళ్ళు, శివుల సాములు అందరూ. మేము కూడా పట్ట వేయించుకున్నాము. అంత మా సాములు కూడా పడుకున్నారు.
స్వామి నాకు చూపిస్తాను స్వామి, ఇట్లా స్వామి రాయి.
మా సాములు కూడా పడుకున్నారు, పట్ట ఇప్పించుకున్నాము. మా శివుళ్ళకు ఓపిక లేకుండా రగ్గులు తెచ్చుకోలేదు. ఇంకా ఈ శివునికి అయితే అసలు ఓపిక లేదు.
ఈ స్వామి రెండు పంతలు చేసినారు స్వామి.
ఇట్లున్నాయి కదా.
స్వామి
ఈ సామి మళ్ళా కన్యాస్వామి, అంత ఓపిక లేదు ఈ శివునికి. ఇంకా ఆ
ఏయ్
స్వామి ఇద్దరు
శివునికి అయితే ఇంకా ఆ శివుడు
సరే,
కొండరు స్వామి.
ఇంకా.
కన్యసాముల కాడ ఏందో బిచ్చ పెడతానంటే పోండి.
ఓం నమః శివాయ. ఈ పొద్దు అయితే అది అన్నదానం లేదంట. మేము ముందే వచ్చాము పదిహేడో తేదీ. రేపటి నుంచి అంటే పద్దెనిమిదో తారీఖు నుంచి అన్నదానం ఫుల్గా ఉంటుందన్నారు. రేపటి నుంచి ఇక్కడ నాగులోటి కోనేరు దగ్గర అన్నదానం ఫుల్గా ఉంటుంది శివుళ్ళు.
పుణ్యమంతా కట్టుకున్నారా స్వాములు?
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శివాయ.
తగిలించుకోండి.
ఇంకా రాత్రి సన్నిధానం అయిపోయింది. పొద్దున్నే లేచి అందరూ వెళ్ళిపోతున్నారు.
ఓ ఎంతమంది నేను లేస్తానే పోయినారు సాములంతా.
నాగులోటి అంతే వెళ్ళిపోయినారు.
పుల్లమాట చెప్పద్దు.
మీరే బాగా పడుకుని ఉన్నారు శివుళ్ళు. మా శివుళ్ళు, ఆ శివుడు, ఈ శివుడు ఇంకో.
ఆరు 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 ఆరు.
చెల్లిస్తే.
హలో, ఓం నమ శివాయ. ఇరుముళ్ళు ఎత్తుతున్నాడు. ఎత్తు శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ నమ శివ ఓ నమ శివ అనుకో.
పదకొండు సార్లు అనుకో శివయ్య.
శరణు శరణమయ్యప్ప.
ఎత్తు శివాయ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వేరే శివుళ్ళు రాత్రి పిచ్చి మాకు పిచ్చి పెట్టిన శివులు బాగా జపాలు చేసుకుంటున్నారు. ఓం నమ శివాయ. మా శివులు జపాలు కూడా చేయలేదు. ఏం శివులు? ఓం నమ శివాయ. పత్రాకు రాలుతాయనే. ఓం నమ శివాయ,
ఆ స్వామి కరెక్ట్గా అట్లా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివ, ఓం నమ శివాయ.
ఆ స్వామి మాల్లో ఉన్నాడు, వెనకల వెనకల పక్క ఉండొచ్చు కదా
అనుకుంటున్నాను, పట్టుకో స్వామి.
గురుస్వామి కూడా ఎత్తేసుకున్నాడు. తీసుకో జోలు తీసుకో గురుస్వామి. నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. రండి శివులు. ఓం నమ శివాయ. గోపురం శివాయ, గోపురం ఎంత కొండలో. అయింది శివ. ఫారెస్ట్ ఆఫీసర్ల రేంజు తెల్లగా అయిపోయింది. నాలుగున్నర అట్లా స్టార్ట్ చేసినాము. మంచి స్వామి ఒక వస్త్రం చేసినాడు. ఓం నమ శివాయ. కండ ప్రదర్శన చేస్తున్నాడు శివుడు, చిన్న శివుడు. ఓం నమ శివాయ, నమ శివాయ. ఇట్లాంటి పోస్టర్లు కనపడుతూనే ఉంటాయి. శ్రీశైలం నడకకు దారి. నమ శివాయ. పూరా బొంగు చెట్లే. ఒక అంత ఒకసారి కూర్చున్నాము. శివమ్మ కాపీ కడుతుంది. ముసలి శివమ్మ చూడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ శంకర.
ఈ శివమ్మకి ఆడుందా సత్తవా. ఓం నమ శివాయ.
శివ, ఆ శివమ్మని చూసుకుంటే శివ.
ముసలి శివమ్మనే. ఓం నమ శివాయ. నీడ ఉంది కదా చూడు, ఆగి. ఓం నమ శివాయ. గుహ మాదిరి ఉంది. శివయ్య శివయ్య ఓం నమ శివాయ. గుహ అంతా ఇద్దరు బొంగులతో మన తోరణ కట్టినట్లు చూడండి శివయ్యలు. ఓం నమ శివాయ. ఇది నల్ల చెరువులో అనే ఊర్లో చెరువు. స్వాములందరూ ఇక్కడే స్నానాలు చేస్తున్నారు మధ్యలో. శివాయ. టాయిలెట్ల ఏర్పాట్లు కూడా ఉంది ఇక్కడ. శివాయ. ఆటోలు ఇదే దాకుండా మధ్యలో తీసుకెళ్తాయి. పెద్ద చెరువు.
కట్టే మార్చేసినారు శివ ఎవరోను ఆడ
ఇక్కడ నుంచి వెనక్కి పోవాలంటే పోవచ్చు.
చక్కగా బాగుండే కట్టించ.
ఆటోలు కూడా ఉంటాయి. ఒకవేళ చెరువు దాటొచ్చినాం శివ.
అదే నువ్వు సారణ తీసుకో శివ, నువ్వు సారణ తీసుకో, మేము వరం తీసుకోలేమని.
ఇది ఇటు నుంచి కొండ స్టార్ట్. కోరికల కొండ. కోరికల కొండ అంటే ఇండ్లు కట్టాల్సిన వాళ్ళు చూపిస్తాను. సంతానం లేని సాములు ఇట్లా ఉయ్యాలు కట్టి రాళ్ళు పెట్టి ఊపింటారు. కోరిక కోరుకొని ఇట్లా ఒకటి మీద ఒకటి పెట్టాలి శివయ్య.
ఆడ పెడదురా శివ, ఈడ పెడదురా.
ఈడందరికీ సిగ్నల్ వస్తుంది కోరికల కొండ మీద. అందరూ ఫోన్లు పెట్టుకొని మాట్లాడుతున్నారు శివులు అందరూ. అవునా మాజా మాట్లాడుతాను.
బాగున్నారా?
బాగున్నారు బాగున్నారు.
కనపన్నారా?
కనపడినారు కనపడినారు.
హాయ్ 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 శివస్వాములందరికీ, శ్రీశైలం స్వాములకు బాయ్.
అవునా
చెప్పు.
అవునా సిగ్నల్ సిగ్నల్ వస్తాను చూడు శివుళ్ళు ఇడా.
ఏం కట్టినారు శివ ఉయ్యాలేడా?
ఆనందం చేసేటనా?
అందరూ
చేసే వాళ్ళు ఉంటే ఫోన్ చేసుకోండి,
అన్నదానం
అన్నీ వస్తాయి కదా శివ,
మళ్ళీ టవర్ రాదు తగ్గులేకపోతే.
చేశాడనా?
అన్నీ రావాలి నాకు తెలిసి.
సరే.
ఎయిర్టెల్ ఉంది, జియో ఉంది, రెండు ఉన్నాయి చూడు.
సంతానం కలగని మాతలు మాతా స్వాములు అందరూ కట్టినారు.
ఏం కట్టినారు చూడు.
మాతా స్వాములు అందరూ సంతానం కోసం.
సరే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం ఓం నమః శివాయ.
కవర్తో ఒకరు కట్టినారు స్వామి.
ఇది కవరు.
ఇది ఇప్పుడు కట్టిపోయినారు శివ. ఈ ఈ పొద్దు కట్టిపోయినారు ఇది.
కోరికలకొండ శివ మాతా స్వాములు అందరూ సంతానం కలగాలని ఉయ్యాల కట్టిపోయినారు.
ఆ శివ
అందరూ ఇట్లా ఇండ్లు కట్టాలా ఏదో కోరిక కోరుకొని రాయి మీద ఒకటి పెట్టిపోయినారు.
ఫోన్ ఎత్తిపోయినా
ఇది కథ కోరికలకొండ ఎండింగ్ శివ ఇది.
మనకి చాలా అయిపోయింది మనిషి.
ఇవి కత్తులు, కత్తుల కొండ ఇది. కత్తులు కత్తులు ఎట్లున్నాయి చూడండి. గుత్తి గుత్తి దాటిపోలే శివ తండ్రి. ఇదే భీముని కొలను దిగుతున్నాం ఇంకా అందరము. భీముని కొలను ఇదే.
ఇది వరకు వేసుకొచ్చుకుంటారా?
ఇదే లాస్ట్ ఇంకా ఎంత
అదిగో ఇక్కడ వేసుకొచ్చుకుంటాను అట్టికి. ఇక్కడనే ఉంటాం పది రోజులు.
అట్లా
ఇదే స్వామి భీముని కొలను. దూరం పడింది చూడు.
ఆడ నీళ్ళు ఉన్నాయి స్వామి.
అరణ్యవాసానికి పాండవులు వచ్చినప్పుడు మొత్తం ఈ నల్లమల అడవుల్లో నల్లమల అడవుల్లో ఎంత తిరిగినా కూడా గంగ దొరకలేదంట శివ. అందుకు వాళ్ళ తమ్ముళ్ళకి వీళ్ళకి గంగ దొరకలేదని భీముడు స్వామి గద విక్కొని వేసినాడంట, గట్టి కొట్టినాడంట. కొడితే కొండ రెండు ముక్కలైంది చూడండి. ఇదిగో ఆ పక్క ఈ పక్కకి ఎంత దూరం పోయిందో ఇంకా ఇది కాలువ. ఓం నమః శివాయ. వస్తూనే ఉంది చూడండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అది కథ శివయ్య. అందుకే దీన్ని భీముని కొలను అంటారు. కొలను అని ఎందుకన్నారంటే ఎనీ టైం నీళ్లు ఉంటాయి కాబట్టి, ఇందులో ఎనీ టైం ఎక్కడో చోటు ఉంటాయి నీళ్ళు, అందుకు కొలను అన్నారు శివయ్య. ఓం నమః శివాయ. లోపలంతా ఎంత హైట్ కొట్టినట్టు శివుడు భీముడు. ఓం నమః శివాయ. ఎంత హైట్లో ఎంత గుంతలో తోడింది చూడు శివయ్య. శంకర శంకర. మా శివుడు చూడు ఎట్లా కూర్చున్నాడు. హాయ్ శివుడు, హలో శివుడు. హలో ఇట్లా రావద్దండి శిఖరం పైకి ఎక్కేటప్పుడు, ఇట్లా మెటికల మీద రండి. ఎగమిట్ట తగులుకొని ఉంటుంది, బాగుంటుంది, బాగా నడవచ్చు. ఇట్లా అడ్డం రావద్దండి. ట్యాంకీ కాడ నుంచి మిటికలతో రండి, అడ్డం రావద్దండి. మిటికలతో వస్తే చాలా ఎగమిట్ట. ఓం నమః శివాయ. శిఖరం చేరుకున్నాం. ఓం నమః శివాయ.